హాయ్, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో చాలా సింపుల్ ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ, క్రంచీగా ఉండే saggubiyyam మిక్చర్ని చేయడం చూపిస్తున్నాను. అదే sabudana mixture అండి. ఈ మిక్చర్ని ఒక్కసారి చేసుకుంటే వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా ఈ మిక్చర్ తినడానికి కారం కారంగా చాలా బాగుంటుంది. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు saggubiyyamతో చేస్తున్నాను. ఈ మిక్చర్కి లావు saggubiyyamే తీసుకోవాలి. స్టవ్ పై డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ పెట్టి, ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఆయిల్లో స్ట్రైనర్ పెట్టి saggubiyyam మొత్తం ఒక్కసారి వేయకూడదు. ముందు సగం saggubiyyam వేసి కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి లోపల వరకు వేగి ఉబ్బేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగటానికి మినిమం 1 మినిట్ అయినా పడుతుంది. saggubiyyam అన్నీ కూడా ఇలా పొంగుతాయి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసి మళ్ళీ స్ట్రైనర్ని ఆయిల్లో పెట్టి మిగిలిన saggubiyyamని కూడా వేసి మధ్య మధ్యలో పైకి కిందకి కదుపుకుంటూ అన్ని saggubiyyam ఇలా పొంగేలా వేయించుకోవాలి. సో మీడియం హీట్లోనే వీటిని వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగి ఇలా పొంగుతాయి. ఇలా వేగిన తర్వాత తీసేసి మళ్ళీ స్ట్రైనర్లో 2 టేబుల్ స్పూన్ జీడిపప్పుని, 2 టేబుల్ స్పూన్ కట్ చేసిన ఎండు కొబ్బరిని వేసి వెంటనే వేగిపోతాయి. ఇలా వేగిన వాటిని తీసేసి 2 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, 2 టేబుల్ స్పూన్ పల్లీలు. ఈ పల్లీలు ఆల్రెడీ వేయించినవండి, అందుకనే వేయగానే తీసేస్తున్నాను. 4 రెమ్మలు కరివేపాకును కూడా వేసి వేయించి తీసేసుకోవాలి. ఇదిగోండి, saggubiyyam ఇలా నలిపితే నలగాలి, అప్పుడే బాగా వేగినట్టు. ఇలా వేగిపోవాలి. ఇందులో వేయించి ఉంచిన జీడిపప్పు పల్లీలన్నింటినీ కూడా వేసి జస్ట్ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఇంకా అటుకులు కానీ మరమరాలు కానీ బాదం పప్పు లాంటి డ్రై ఫ్రూట్స్ ఇంకా ఏది కావాలన్నా వేయించి వేసుకోవచ్చు.
సో మిక్సీ జార్లో
టేస్ట్కి తగినంత సాల్టు, 1.5 టీ స్పూన్ కారం, ఒక 7-8 వెల్లుల్లి రేకలను వేసి మిక్సీ పట్టి ఈ మిక్చర్లో వేసి కలుపుకోవాలి.
ఇలా వద్దు అనుకుంటే సాల్టు, కారం వేసి ఒక 8 వెల్లుల్లి రేకలను దంచి కలుపుకోవచ్చు. ఇలా అన్నీ కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు కారం రెండూ సరిపోలేదు, మళ్ళీ వేస్తున్నాను. 1 tea spoon salt, 1.5 tea spoon కారం వేస్తున్నాను. అయితే కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. సో మొత్తం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇంతేనండి, స్పైసీ అండ్ క్రంచీగా ఉండే sabudana mixture రెడీ. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఇంట్లో వాళ్ళందరూ స్పైసీ స్పైసీగా ఈవినింగ్ టైం అప్పుడు తినటానికి క్రంచీగా చాలా బాగుంటాయి. సో ఈ saggubiyyam మిక్చర్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.